హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను రవ్వ రొట్టె చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవో చూసేద్దామా? Okay, let's start the video. ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కునేసానండి. మనం ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఒక 2 మీడియం సైజ్ క్యారెట్ తీసుకున్నాను, గ్రేట్ చేసేసుకున్నాను, తురుముకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను సబ్బక్కి తీసుకున్నానండి. ఇది కర్ణాటకలో సబ్బక్కి అంటాము. ఈ ఆకు మీకు అవైలబిలిటీ లేకపోతే మీరు కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పాలాకన్నా యాడ్ చేసుకోవచ్చు. కర్ణాటకలో సబ్బక్కి చాలా ఎక్కువగా యూస్ చేస్తారు. బాలింతల టైంలో అయితే బాగా యూస్ చేస్తారు, పాలు ఎక్కువ వస్తాయి అని చెప్పి. సో మీకు ఇది అవైలబిలిటీ లేకపోతే మీరు ఏదైనా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల పేస్టు. ఇప్పుడు రవ్వ తీసుకున్నామండి, బొంబాయి రవ్వ అంటాం కదా, అది ఉప్మా రవ్వ. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నేను రవ్వ వేగించుకునేస్తాను. సన్న మంటలోనే వేగించుకుంటాము. ఒక 2 to 3 minutes పడుతుంది అంతే. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుంది. మనకి స్మెల్ కూడా వస్తుంది, వేగిన స్మెల్. తొందరగా వేగిపోతుంది. చూడండి, వేగిపోయింది రవ్వ. ఇప్పుడు నేను ఒక సపరేట్గా ఒక బౌల్ తీసుకుంటాను. ఆ బౌల్లో రవ్వ యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుంటాము. ఆనియన్స్, క్యారెట్, తర్వాత సబ్బక్కి అని చెప్పాను కదా, అది వాష్ చేసేసుకొని సన్నగా తరుక్కునేసి దాన్ని కూడా యాడ్ చేసేసుకుంటాము. పచ్చిమిరపకాయల పేస్టు, ఇవన్నీ మనం మిక్స్ చేసేసుకుంటాం బాగా. మీకు ఇవే వెజిటేబుల్స్ యాడ్ చేయాలని ఏం లేదు, ముల్లంగి కానీ క్యాబేజ్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, మీకు సబ్బక్కి దొరకకపోతే కొత్తిమీర కానీ పాలక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందాం సపరేట్గా. ప్లేట్ తీసుకొని కొంచెం కొంచెంగా మనం మిక్స్ చేసిన పిండిని మనము నీళ్ళు వేసుకొని కలుపుకుంటామండి. ఒక రొట్టెకి సరిపోయేంత పిండి తీసుకొని మనము ముద్దలాగా చేసుకుంటాం వాటర్ వేస్తూ.
మనం మొత్తానికి వాటర్ వేసుకొని కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, రవ్వ వచ్చి మెత్తబడిపోద్ది. మనం అప్పుడు రొట్టెలు గరగర అని రావు, క్రిస్పీగా అస్సలు ఉండవు. అందుకని సపరేట్గా ఎప్పటికప్పుడు మనము కలుపుకొని రొట్టె తట్టుకోవాలి. ఇది లామినేషన్ పేపర్ అండి. మనకి ఎక్కడైనా షాప్స్లో దొరుకుతాయి లామినేషన్ పేపర్ అని అడిగితే ఇస్తారు. దాని మీద నేను కొంచెం ఆయిల్ వేసేసి స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మనము ఒక్కొక్క ముద్ద ఇలా రొట్టెలాగా తట్టుకునేస్తాము. మీకు ఎంత వీలైతే అంత సన్నగా తట్టుకోండి. చూడండి, ఇలా తట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనము ఆయిల్ పూసేస్తాము. ఇప్పుడు రొట్టె తట్టిండే రొట్టెని మనం దీని మీద వేసేస్తున్నాను. ఇది లామినేషన్ పేపర్ కదా, మనకి ఇదేం కాలదు. ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ అలా ఉంచితే ఇలా మొత్తం వచ్చేస్తుందండి. రొట్టె అంటుకోకుండా, పేపర్కి అంటుకోకుండా ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఒక 2 సెకండ్స్ ఉంచి తీయండి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడు మూత పెట్టేసుకుంటామండి. బాగా కాలాలి కదా మనకి రొట్టె, తొందరగా కాలిపోతుందండి. ఇదేం ఎక్కువసేపు ఏం తీసుకోదు. చూడండి, ఇలా రొట్టె కాలిపోతుంది. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం తిప్పేసుకుందాము. చూడండి, ఇలా కాలిపోద్ది కదా. 2 సైడ్స్ కూడా ఇలాగే కాల్చుకోవాలి మనము. చూడండి, కొంచెం కాలాలి. రెండు పక్కల ఇలాగే కాల్చుకుంటే చాలు, అంతే, రొట్టె రెడీ అయిపోయినట్టే. నేను ఇంకోటి చూపిస్తానండి. చూడండి, మనకు ఒక రొట్టెకి సరిపోయేంత పిండి తీసుకునేసాం కదా. మనం వాటర్ వేసుకునేసి ముద్దలాగా చేసేసుకుంటాము. ఎప్పటికప్పుడు ఇలా కలుపుకుంటేనే మనకు రొట్టెలు గరగరా వస్తాయి, లేకపోతే మెత్తగా ఉంటాయండి. ఇలా కలుపుకొని ఇప్పుడు లామినేషన్ పేపర్ ఉంది కదా, దాని మీద ఆయిల్ అప్లై చేసేసుకొని మనం రొట్టె తట్టుకునేస్తాము. కొంచెం చేతులు మనం తడుపుకొని ఇలా తడితే మనకు రొట్టె ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ టైం అయితే కొంచెం లావుగా తట్టుకున్నా కూడా పర్వాలేదు. చూడండి, ఇలా తట్టుకుంటే సరిపోతుంది, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకోన్నాం కదా, మనం ఆయిల్ అప్లై చేసేస్తాము. ఈ రొట్టె వేసేస్తున్నాము. ఒక 3 సెకండ్స్ ఉంచితే సరిపోద్దండి, ఈజీగా వచ్చేస్తుంది అంటుకోకుండా పేపర్కి.
రొట్టె తట్టే పేపర్ అన్నా కూడా మీకు షాప్స్లో ఇస్తారు. ఆయిల్ అప్లై చేసేస్తున్నాను. ఆయిల్ అప్లై చేసేసి మనము మూత పెట్టేసుకుందాము. మూత ఎందుకు పెడుతున్నామంటే లోపల దాకా కాలుతుందండి. ఒక 3 సెకండ్స్ అంతే అండి, ఎక్కువసేపు పట్టదు, తొందరగా కాలిపోద్ది రొట్టె. ఇప్పుడు పక్క తిప్పేసుకున్నాను చూడండి, ఇలా బ్రౌనిష్ వస్తే మనకు రొట్టె కాలిపోయినట్టు. ఇలా 2 సైడ్స్ మనకి గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోద్ది. అన్ని వైపులా కాల్చుకుంటున్నాను చూడండి, అంతే అయిపోయింది రొట్టె రెడీ. చూడండి, నేను ఇంకోటి తట్టేశాను. మనం ఇంకోటి కూడా కాల్చేసుకుంటాము. ఈ రొట్టె చాలా హెల్దీ అండి, ఎందుకంటే మనం వెజిటబుల్స్ యాడ్ చేస్తున్నాము, తర్వాత ఆకుకూర యాడ్ చేస్తున్నాము. ఎప్పుడు ఉప్మా చేసుకుంటాం కదా మనం రెగ్యులర్గా కృష్ణా రవ్వతో. ఇలా రొట్టె ట్రై చేస్తే డిఫరెంట్గా కూడా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. అసలు ఉప్మా అంటే మన ఇంట్లో అందరూ ఉప్మానా అని అంటాం కదా, సో ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. తొందరగా కూడా కాలిపోతాయి రొట్టెలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏ వెజిటబుల్స్ కావాలంటే ఆ వెజిటబుల్స్ వేసుకోవచ్చు. అంతేనండి, రవ్వ రొట్టె టేస్టీ టేస్టీగా ఈజీ మెథడ్లో నేను చూపించాను. మీరు కూడా ట్రై చేయండి. రొటీన్గా ఉప్మా చేయకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.